ఫీజు రీయింబర్స్మెంట్ ఆరు వేల నాలుగు వందల కోట్లు విడుదల చేయాలి.
నా పేరు K Rajasekhar, All India Student Federation A I S F Alluri జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ధర్నా చేయడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం గత మూడు సంవత్సరాల నుంచి స్కాలర్షిప్స్ కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇప్పటికీ విడుదల అవ్వలేదు. దాని ద్వారా ఎంతోమంది విద్యార్థులు చదువుకోలేక, ఫీజులు కట్టుకోలేక డ్రాప్ అవుట్స్ అయిపోతున్న పరిస్థితి చూస్తున్నాం. దీని మూలంగా ఎంతోమంది విద్యార్థులు నిరుద్యోగులుగా మారే పరిస్థితి ఉంది. అలాగే జీవో నెంబర్ డెబ్బై ఏడుని తీసుకొచ్చి ప్రైవేట్ ప్రైవేట్ కాలేజీల్లో చదువుతున్న ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఆపేయడం జరిగింది. కాబట్టి దీన్ని మేము ఏఐఎస్ఎఫ్గా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అంతేకాదు, మళ్ళీ కూటమి ప్రభుత్వం ప్రభుత్వ ప్రభుత్వ హాస్పిటల్, ప్రభుత్వ కళాశాలన్నీ ప్రైవేట్ పరం ప్రైవేట్ వాళ్ళతో కలిసి పీపీపీ విధానం అమలు చేస్తామని చెప్తున్నారు. ప్రభుత్వంలో ఉన్నప్పుడే మనకు ఉచితంగా వైద్యం అనేది అందుతుంది. కానీ ఇప్పుడు పీపీపీ విధానంలో మారిస్తే మొత్తం డబ్బు చెల్లించాల్సిన అవసరం వస్తుంది. దానికి మా గిరిజన ప్రజానీకం ఎవరు కూడా అంత ఆర్థిక స్తోమతలు లేవు. తక్షణమే ఈ పీపీపీ విధానం అనేది వెంటనే కూటమి ప్రభుత్వం రద్దు చేసుకోవాలని మేము ఏఐఎస్ పల్లూరు జిల్లాగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇంకా చాలా హాస్టల్స్లో, ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్స్లో కూడా కాస్మెటిక్స్, అలాగే ఇతర చాలా కాస్మెటిక్స్ కూడా ఇవ్వలేదు. దీనిపైన మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అంతేకాకుండా ప్రతి హాస్టల్స్లో హెల్త్ వాలంటీర్స్ని నియమించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే వాచ్మెన్లు కూడా నియమించాలని మేము రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. Thank you. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలి. బకాయిలో ఉన్న ఆరు వేల నాలుగు వందల కోట్లు బకాయి వెంటనే చెల్లించాలి. జిందాబాద్ ఏఐఎస్ఎఫ్, జిందాబాద్ AISF.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.